దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన మీ యొక్క వాక్యం రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని మనము ధ్యానించుకుందాము. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూర్చబడి వారి మేలుకై జరుగుచున్నవని మనము ఎరుగుదుము. దేవుని వాక్యము చాలా క్లియర్గా మనకు తెలియపరుస్తున్నది ఏంటంటే, ఎవరైతే దేవుని ప్రేమిస్తారో, ఎవరినైతే దేవుడు ఏర్పరచుకుంటాడో, ప్రేమిస్తున్నాడో వారికి దేవుని యొక్క ప్రణాళికలో వారి జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా మరి వాటన్నిటినీ ఒక ఛానల్ వైజ్గా సమకూర్చబడి వారి మేలుకే జరుగుతున్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు మనను ఆయనకు మనమెంత దేవుణ్ణి నమ్ముతున్నామో దేవుడు కూడా మననంతగానే నమ్ముతున్నాడు. మరి మనని ఆయన ప్రేమిస్తున్నాడు, మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు, మన కొరకు రక్తం కార్చి ఉన్నాడు. ఆయనకు అసాధ్యం అంటూ ఏది కూడా లేదు, సమస్తము ఆయనకు సాధ్యమే. ఆయన మృత్యుంజయుడు, మరి సర్వము పైన అధికారము కలిగి సింహాసనుడే ఉన్నటువంటి దేవుడు. ఆయన సన్నిధిలో సజీవులకు, మృతులకు, సృష్టిలో ఉన్న రాజులను, రాజ్యాలను, సమస్తం పైన దేవుని యొక్క అధికారము, ఆయన చిత్తము జరుగుతూ ఉంటుంది. మరి ఆయన కొంతమందిని ఆయన ప్రేమించి ఆయన సేవకులుగా, మరి విశ్వాసులుగా ఏర్పరచుకొని వారికి వారిపైన మరి వారి ద్వారా మహిమనొందుటకై కొన్ని మరి సంగతులు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. మరి అలా జరిగినప్పుడు మరి దేవుని మనము దూషించేవారిగా, దేవుని నుండి తిరిగిపోయేటటువంటి వారిగా మరి కాకుండా ప్రభువులో మరి ఆయన ఏది చేసినను మన మేలుకై చేస్తాడు. ఎందుకంటే ఆయన ఫెయిత్ఫుల్ గాడ్ అని మనము విశ్వాసం ఉంచాలి. మరి మనము మనకిచ్చినటువంటి వాటిలో ఏది కూడా మనం పోగొట్టుకున్నాము. మన పిల్లలైనా, మనకిచ్చినటువంటి తలాంతులైనా, పోగొట్టుకున్న సంతోషమైన, సమాధానమైన, దుష్టుడు వాటన్నిటిని ఎత్తుకొని పోయినప్పటికీ దేవుడు మళ్ళీ మనకు వాటన్నిటిని సమకూర్చి ఇచ్చేటటువంటి వాడిగా మనం చూస్తున్నాం.
మరి దానియేలు అంటున్నాడు, సింహపు బోనులో బ్రతికితే బ్రతుకుతాము, చనిపోయినా నో ప్రాబ్లం అనేటటువంటి ఒక దృఢమైనటువంటి విశ్వాసము కలిగి ఉన్నట్టు మనం చూస్తున్నాం. మరి దేవుని ప్రేమిస్తున్నామా? ఆయన మీద విశ్వాసం ఉంచుకొనుచున్నామా? ఆయన నమ్మదగినటువంటి వాడు, మార్పు చెందని దేవుడు. ఆయన మనకి ఏది చేసినను మన మంచి కొరకే చేస్తున్నాడని మనం విశ్వసించినప్పుడు మన జీవితంలో జరిగేటటువంటి ప్రతి సంఘటన ద్వారా మనం దేవునికి ఇంకా దగ్గరగా మరి అవుతూ ఉంటాం. యోబు జీవితంలో సమస్యలు, సమస్తాన్ని పోగొట్టుకున్నప్పటికీ యోబు తన విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. ఆ రీతిగా భక్తుల జీవితాలలో అనేకమైనటువంటి శ్రమలు, ఆయన యేసును ప్రేమించే వారికి, దేవుడు ఎవరినైతే ప్రేమించారో వారి జీవితాల ద్వారా దేవుడు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మరి అనేకమైనటువంటి గొప్ప సంగతులను వారి ద్వారా, వారి జీవితాల ద్వారా దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క మట్టి ఘటములో దేవుని యొక్క మహిమ పొందుటకు మరి మనుషులమైనటువంటి మనకు సమస్తము ఏది జరిగినప్పటికీ అది ఆయన చిత్తానుసారంగా జరుగుతున్నదని ఆయన మీద విశ్వాసముతో, దృఢ విశ్వాసముతో మరి ఆయనను సేవిస్తూ అన్ని వేళల్లో, అంటే మనము బ్రతికినంత కాలము మరి దేవునికి మహిమకరంగా ఆయనకు సాక్షులుగా మనం జీవించుటకు దేవుడి కృప కలగజేయును గాక. God bless you all. Amen.